ఇటీవల కాలంలో సైబర్ మోసాలు బాగా పెరిగిపోయాయి. ముఖ్యంగా అమాయకులను లక్ష్యంగా చేసుకుని సైబర్ నేరగాళ్లు రెచ్చిపోతున్నారు. రకరకాల పేర్లతో ఏమార్చి ప్రజలను దోచుకుంటున్నారు. బ్యాంకులు, క్రెడిట్ కార్డులతో మోసాలకు పాల్పడుతూ భారీగా డబ్బులు కొట్టేస్తున్నారు. అలాంటి ఘటనే అంబేద్కర్ కోనసీమ జిల్లాలో చోటు చేసుకుంది. తాము సీబీఐ క్రైమ్ బ్రాంచ్ నుంచి ఫోన్ చేశామని చెప్తూ ఒక కేసులో మీ అమ్మాయిని అరెస్ట్ చేశాం, ప్రస్తుతం తమ అధీనంలోనే ఉందని అంటూ ఓ అపరిచిత వ్యక్తి నుంచి వచ్చిన వాట్సాప్ కాల్ చూసి ఆ తండ్రి కంగారు పడ్డాడు. ఆ తర్వాత తేరుకుని సైబర్ నేరగాళ్ల పనిగా గుర్తించి గట్టిగా సమాధానం చెప్పడంతో అవతలి వ్యక్తి దెబ్బకు కాల్ కట్ చేశాడు. పి గన్నవరం గ్రామానికి చెందిన ఓ వైద్య విద్యార్థిని తండ్రి ఫోన్కి వాట్సాప్ కాల్ వచ్చింది. తాము సీబీఐ నుంచి మాట్లాడుతున్నామని, మీ కుమార్తెను అరెస్ట్ చేశామంటూ ఇంగ్లీష్లో మాట్లాడాడు. అతను పోలీస్ యూనిఫామ్ వేసుకున్నాడు.
నిన్న నాకు ఒక వాట్సాప్ కాల్లో సిబిఐ నుంచి మాట్లాడుతున్నాం మేము అని వాట్సాప్ కాల్ వచ్చింది. కాల్ వస్తే మీరు ఎవరు ఎవరు చంద్రశేఖర్ అని అడిగారు. చంద్రశేఖర్ అన్నాను. తర్వాత మీ మీ పాప బాలప్రశాంతి అని అడిగారు. ప్రశాంతి అని అడిగారు. వేరే స్టడీయింగ్ అన్నారు. నేను మా మా అమ్మాయి చదువుతున్న గురించి చెప్పలేదు. చెప్పకపోతే వారు ఏమన్నారు, మీ అమ్మాయి మా హ్యాండ్ ఓవర్లో అరెస్ట్ చేసి కస్టడీలో ఉంది, సిబిఐ సిబిఐ వాళ్ళు మేము క్రైమ్ బ్రాంచ్ నుంచి మాట్లాడుతున్నాం అంటే మా అమ్మాయి గురించి ఏం మాట్లాడుతున్నారు మీరని గట్టిగా నేను ఇంగ్లీష్లో మాట్లాడినప్పటికీ వారు ఫోన్ పెట్టేశారు.
సైబర్ నేరగాళ్లు ఇటువంటి పనులు చేస్తున్నారని అవగాహన ఉండటంతో ఆయన ధీటుగా బదులిచ్చి కాల్ కట్ చేశారు. తాను తీసిన అపరిచిత వ్యక్తి వాట్సాప్ స్క్రీన్ షాట్ ను బాధితుడు చూపించాడు. ఈ మధ్యకాలంలో సైబర్ మోసాలు పెరిగాయని, వాటి పట్ల జాగ్రత్తగా ఉండాలని ఎస్ఐ బి శివకృష్ణ అన్నారు. ప్రజలు ఇటువంటి వాటిపై అప్రమత్తంగా మెలగాలని, సైబర్ వలలో చిక్కుకోవద్దని ఆయన సూచించారు.
ప్రజెంట్ ప్రతి ఒక్కరికి కూడా ఏదో రూపంలో కానీ సైబర్ నేరస్తులు వలలు వేస్తానే ఉన్నారు. ప్రజెంట్ ప్రజలందరికీ కూడా ఎవరొకరు ఫోన్ చేయడం, మీ తాలూకా వాళ్ళ మీద కేసు కట్టామని చెప్పని బెదిరించడం, లేని పక్షంలో మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఫ్రీజ్ అయింది, ఓటీపీ చెప్పండి రిలీజ్ చేస్తామనడం, లేదంటే క్రెడిట్ కార్డు నుండి అని అనడం, లేకపోతే జాబ్ ఆఫర్ ఉన్నదని చెప్పని చెప్పడం, ఇలాగ అనేక రూపాల్లో ప్రజెంట్ సైబర్ నేరాలు నేరస్తులు సైబర్ నేరాలకు పాల్పడుతున్నారు. ఏ ఒక్క బ్యాంక్ అకౌంట్ నుండి కానీ, ఏ ఒక్క మొబైల్ అకౌంట్ నుంచి కానీ, ఏ ఒక్క ఆధార్ అప్డేట్ కానీ ఏది కూడా ఓటీపీలు ఎవరు అడగరు. ఏ డిపార్ట్మెంటు కూడా, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, బ్యాంకింగ్ కానీ, ఏ సెక్టార్ వాళ్ళు కూడా ఓటీపీలు అడగడం అనేది ఉండదు. ప్రజలందరూ కూడా దీన్ని దృష్టిలో పెట్టుకుని కంపల్సరీ ఎవరైనా ఓటీపీ అడిగారంటే అది సైబర్ నేరస్తులు అని చెప్పి గుర్తించి కంపల్సరీ ఫోన్ కట్ చేయడమా లేకపోతే లిఫ్ట్ చేయకపోవడమా అన్నది దాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఎందుకంటే సైబర్ నేరస్తుల ద్వారా చాలామంది చాలా యొక్క సొమ్ము పోగొట్టుకోవడం జరుగుతుంది.